సమాదరణ అంటే భారతదేశపు ఆత్మ. ఇది నేనంటున్న మాట కాదు, ఈ దేశంలోని బుద్ధిజీవులంతా, చరిత్రకారులంతా, విజ్ఞులంతా చెబుతున్న మాట ఏమిటంటే భారతదేశపు ఆత్మ సమాదరణ. అందరికీ, అన్ని మతాల వారికి, అన్ని భాషల వారికి, అన్ని సంస్కృతుల వారికి సమానమైన స్థాయి, సమానమైన ఆదరణ లభించాలి, లభిస్తూ వస్తుంది అని మన పూర్వీకులు చెప్పారు, మన ముందు తరం వారు చెప్పారు, మన కాలంలో సమకాలీనంలో ఉన్న ఇంగిత జ్ఞానంతో ఆలోచించే వారందరూ చెప్తున్నారు. దీనికి ఒక ప్రాచీనమైన ఆధారం కూడా దొరికింది. అదేమిటంటే, సాధారణ శకానికి ముందు అశోక the great, Ashoka చక్రవర్తి వేయించిన పన్నెండవ శిలా శాసనంలో ఏముందో మీకు నేను చదివి వినిపిస్తాను. ఒక్కసారి జాగ్రత్తగా విని ఆలోచించండి. ఆ శిలా శాసనంలో ఇలా ఉంది: ఒక పాషాండ మతానికి చెందిన వారు తమ మతాన్ని తామే పొగుడుకుంటూ ఉంటారు, పైగా ఇతర మతాల వారిని నిందిస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల తమ మతానికే ఎక్కువ నష్టం కలుగుతుంది. తమ శాఖకు చెందిన వారిని స్తుతిస్తూ ఇతర శాఖల వారిని, అంటే ఇతర మతాల వారిని నిందించటం వల్ల తమ మతానికే, అంటే తమ శాఖ వారికే ఎక్కువ హాని కలుగుతుంది అని గ్రహించాలి. ఇతర మతాలను, ఇతర ధర్మాలను గౌరవించటం వల్ల తమ మతానికి కూడా గౌరవం పెరుగుతుంది. తమ మతం అభివృద్ధి చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. జనులందరి అభివృద్ధి ముఖ్యం, జనులందరి అభివృద్ధి ముఖ్యం. అది కూడా ధర్మబద్ధంగా జరగాలి. ధర్మబద్ధంగా అంటే న్యాయబద్ధంగా జరగాలి. దానాలు పూజలు అంత ముఖ్యం కాదు అని దేవానాం ప్రియ, దేవానాం ప్రియ బిరుదు ఎవరికి ఉందో మీకు తెలుసు, అశోకుడికి ఉంది. అశోక the great. ఆయన వేయించిన పన్నెండవ శిలా శాసనంలో ఇది ఇందాక నేను చదివి వినిపించిన విషయం ఉంది. ఆనాడెప్పుడో అశోకుడు వేయించిన శిలాశాసనంలోనే కాదు, ఇటీవలి కాలంలో నోబెల్ గ్రహీత ఆమర్త్య సేన్ కూడా దాదాపు ఇలాంటి భయాన్ని, భావాన్ని వ్యక్తపరిచాడు. చూడండి, ఆయన ఏమంటున్నాడంటే, ఆమర్త్య సేన్ మీకు గుర్తుంది కదా, దేశాన్ని చూస్తుంటే భయం వేస్తోంది. దేశంలో కలిసిమెలిసి జీవిస్తున్న హిందూ ముస్లింల మధ్య చీలికకు కొన్ని రాజకీయ పార్టీలు ప్రయత్నిస్తున్నాయి అని నోబెల్ గ్రహీత అమర్త్య సేన్ ఆందోళన వ్యక్తం చేశారు. అయితే ఆయన ఇంకో మాట కూడా అన్నారు, ఈ సమయంలోనే ప్రశ్నించే గొంతులు అవసరమని ఆయన అన్నారు. అయితే ప్రశ్నించే వారిని కేంద్ర ప్రభుత్వం జైల్లో వేస్తుంది, అనేక రకాల హింసలకు గురి చేస్తుంది, లేదా sanathanam dharma పేరుతో చంపేస్తుంది అని ఆయన అన్నారు. ఈ విషయాల గురించి మీరు ఒక్కసారి ఆలోచించండి. ఒక ఉర్దూ కవి చెప్పిన రెండు మాటలు కూడా చెప్పి ముగిస్తాను. ఆ ఉర్దూ కవి ఏమన్నాడంటే, నా హిందూ బురా హై నా ముసల్మాన్ బురా హై, నా హిందూ బురా హై నా ముసల్మాన్ బురా హై, जो दोनों को आपस में लड़ा रहा है, जो दोनों को आपस में लड़ा रहा है वो शैतान बुरा है, वो शैतान बुरा है। जो दोनों को आपस में लड़ा रहा है वो शैतान बुरा है. మీకు ఇప్పుడు తెలుసు ఆ సైతాన్లు ఎవరు ఏమిటి అనేది. అధికారంలో ఉండి మనుషులందరినీ సమానంగా చూస్తూ సమన్యాయం చేస్తూ పరిపాలిద్దామన్న ఇంగిత జ్ఞానం లేకుండా జనాల్ని విభజించటమే పనిగా పెట్టుకున్న పార్టీ కావచ్చు, అధికారంలో ఉన్న ప్రభుత్వాలు కావచ్చు, ఆలోచించాల్సిన విషయం ఉంది. అలాంటి ప్రభుత్వాల గురించి సామాన్య ప్రజలు కూడా ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. ఈ రోజుల్లో ప్రతి క్షణం జై ఇన్సాన్ జై సంవిధాన్ అని అనాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే ఎంత పెద్ద ప్రభుత్వమైనా ఎంత బలమైన పార్టీ అయినా ప్రజాబలం ముందు దిగదుడుపే. ప్రజాబలం ముందు వాడెంతటి వాడైనా సరే తల వంచి శిరసావహించవలసిందే. అందువల్ల నేను అశోకుడి శిలాశాసనం ఒకసారి మీ దృష్టికి తీసుకొద్దామని నేను ఈ నాలుగు మాటలు చెప్పాను. మీరు కూడా ఆలోచించండి. మీ అభిప్రాయాలను కూడా మీ మిత్రులతో పంచుకుంటూ ఉండండి. మంచి ఎక్కడున్నా దాన్ని నలుగురికి పంచుతూ ఉండండి. జనాల్ని విడగొట్టే మాటలు ఎక్కడ ఉన్నా కూడా వాటిని ఎక్కడికక్కడే వదిలేయండి. మరీ ముఖ్యంగా ఈ వాట్సాప్ యూనివర్సిటీ ఒకటి వచ్చి జనాలకు తప్పుడు కథనాలు చెప్పి తప్పుడు దారులు చూపెడుతుంది. అందువల్ల మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రతి విషయాన్ని విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉంది. ఏది నిజం, ఏది అబద్ధం, నిజమేది అబద్ధమేది చాలా నిశితంగా పరిశీలించి విశ్లేషించుకొని అర్థం చేసుకొని మనం వ్యవహరించాల్సిన సమయం వచ్చింది.